ఎప్పుడైనా ఎక్కడైనా మీ చేతిలోనే వార్తా ప్రపంచం. మీ మొబైల్లో, మీ కంప్యూటర్లో, మీ టీవీలో Sakshi TV Digital ప్రసారాల కోసం లాగిన్ అవ్వండి. W W W dot YouTube dot com slash Sakshi T V. Subscribe Sakshi T V YouTube channel.
విశాఖపట్నంలోని ఇనార్బిట్ మాల్ కొద్ది రోజుల్లో ఓపెన్ కానుంది. విశాఖ నగరానికి సరికొత్త అట్రాక్షన్ ఇనార్బిట్ మాల్ కానుంది. ఇనార్బిట్ మాల్ నిర్మాణం పనులు పూర్తి చేసేందుకు ఆ యాజమాన్యం చకచకా అడుగులు వేస్తోంది. ఈ క్రమంలోనే ఇనార్బిట్ మాల్లో Asian Allu Arjun మల్టీప్లెక్స్ పనులు తాజాగా ప్రారంభించారు. రెండు వేల ఇరవై మూడులోనే పదమూడు ఎకరాల్లో విశాలంగా ఇనార్బిట్ మాల్ నిర్మాణానికి పునాది పడింది. దక్షిణాదిలోనే విశాఖలో నిర్మించే ఈ మాల్ అతిపెద్దది. జూలై పదిన ఆసియన్ సునీల్, అల్లు అరవింద్లతో పాటు వారి టీం విశాఖపట్నం చేరుకుంది. ఇనార్బిట్ మాల్లో నిర్మాణ పనులకు శ్రీకారం చుట్టారు. పది నెలల్లోనే పనులు మొత్తం పూర్తి కావాలని ప్రణాళికలను వేశారు. ఇప్పటికే థియేటర్లో ఉండాల్సిన ఇంటీరియర్ డిజైనర్లను Allu Arjun ఫైనల్ చేశారట. మల్టీప్లెక్స్ కు కావాల్సిన ఫర్నిచర్ అంతా విదేశాల నుంచే తెప్పిస్తున్నారు. విశాఖలోనే అత్యంత లగ్జరీ థియేటర్గా ఉండాలని వారు ప్లాన్ చేస్తున్నారు. మొత్తం ఎనిమిది స్క్రీన్స్ ఈ మల్టీప్లెక్స్ నందు ఉంటాయి. రెండు వేల ఇరవై ఆరు సమ్మర్లో ప్రారంభం కానుందని ప్రకటించారు. ఇప్పటికే హైదరాబాద్లోని కూకట్పల్లిలో అల్లు అర్జున్కు ఓ మల్టీప్లెక్స్ ఉన్న విషయం తెలిసిందే. త్వరలో కోకాపేట వద్ద మరొకటి కూడా వారు నిర్మించే ప్లాన్లో ఉన్నారు.